ఇంజనీరింగ్ చేశాను సార్. చాలామంది లాగా ఇంజనీరింగ్ వచ్చిన తర్వాత ఏం చేయాలి అని ఆలోచించడం అది. అయితే థియేటర్ చేస్తూ అలాగా ఇంజనీరింగ్ అయిపోయేసరికి నాకు క్లారిటీ వచ్చింది, నేనైతే this is my calling, నేను యాక్టర్ అవ్వాలని చెప్పి. అప్పుడు నేను బెంగళూరు వెళ్ళి థియేటర్ చేశాను 4 years.
I think IIT కదా, ఐఐటి డిస్కంటిన్యూడ్.
ఐఐటి డిస్కంటిన్యూ కాదు, పూర్తి చేశాను. బట్ పూర్తి చేసేలోపు అర్థమైపోయింది మనకి నేను యాక్టింగ్ చేయాలని చెప్పి. ఆ థియేటర్ చేసేవాడిని. తర్వాత బాంబేలో ఒక వెబ్ సిరీస్ చేశాను సార్. అండ్ దాని తర్వాత పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నేను ట్రైనింగ్ తీసుకున్నాను. పాస్ అవుట్ అయ్యి నేను బయటకు వస్తున్న టైంలో నా జూనియర్ ఒకడు ఇలాగా కన్యాకుమారి సినిమాకి చూస్తున్నారు హీరో, యాక్టర్ అని చెప్పాడు నాకు. ఇలాగ తెలుగు వచ్చిన వాడిని అంటే పంపించమని చెప్పాను. అలాగా అప్పుడు ఏడీ నాకు కాంటాక్ట్ చేస్తే నేను ఆడిషన్ పంపించి అప్పుడు సార్ నన్ను ఆఫీస్కి రమ్మన్నారు. అప్పుడు అలా ఆడిషన్ చేసి సెలెక్ట్ చేశాను.
ప్రొడక్షన్లో దిగడానికి కారణం ఏంటి? ఇది ఏమన్నా ప్రాక్టీస్ మ్యాచ్ అని దీని తర్వాత కూడా ప్రొడక్షన్ కంటిన్యూ చేస్తారు ఈ ఎక్స్పీరియన్స్ తోటి?
ఆనెస్ట్గా చెప్పాలంటే నాకు ఇంట్రెస్టింగ్ రోల్స్ రావట్లేదు. ఈ డైరెక్షన్లో వెళ్తే ఏమైనా పట్టొచ్చేమో అనుకున్నా, కానీ this happened. This is a beautiful find. I'm more happy about this. That's how I started అండి.
ఫర్దర్ నెక్స్ట్ ప్రొడక్షన్ కంటిన్యూ చేస్తారా?
ఎస్, చేస్తున్నాను. ఇంకొక ఫిల్మ్ ఆల్రెడీ నేను ఫినిష్ చేశాను, which I directed and produced. అది పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది. ఆయన చెప్తున్నారు కదా సినిమా కష్టాలు, సేమ్. సో దీని తర్వాత I'm hoping that that will be my next release. So yeah, thank you.
All the best.
Madhu గారు హాయ్.
స్ట్రింగ్స్ పుల్ చేస్తూ ఉంటారు ఈవెంట్స్కి ఎవరినన్నా పిలవడానికి కానీ ఇదంతా కూడా. సో మీకు వచ్చిన రియాలిటీ చెక్ ఏంటి లాస్ట్ 2-3 డేస్లో కానీ? ఎందుకంటే నెక్స్ట్ ఇంకో 1 వీక్లో సినిమా రిలీజ్ ఉంది కాబట్టి ఇంకా చాలా మందికి ఫోన్లో చేయాల్సి ఉంటుంది.
నాకున్న రియాలిటీ చెక్ ఏంటంటే, ఇక్కడ ఉన్నారు కదండి, these friends have always been there for me and will be there for me అని నాకు అనిపించింది. Because ఒక ఫోన్ కాల్తో when I could invite my friends over, అంటే they're not just friends, they've accomplished lot in the industry, and వాళ్ళ సపోర్ట్ అండ్ వాళ్ళు మనం ఈ కన్యాకుమారి గురించి చెప్తే I'm sure it will reach a lot more people. So I'm extremely touched and I think I'm blessed. I'm very grateful.
అంటే నెక్స్ట్
అని చెప్పి ఒకటి వాడారు కదా, అది ప్రాపర్ మీనింగ్ తెలియదు, దానికి రీజన్, దానికి అర్థం ఏంటి?
మీకు ప్రాపర్ మీనింగ్ తెలియలేదా?
అండ్ రెండోది, లాస్ట్లో ఒక ముసలమ్మతో ఒక డైలాగ్ చెప్పారు కదా, అది చెప్తే బాగోదు. సో ఫ్యామిలీ డ్రామా అంటున్నారు, అలాంటి అడల్ట్ డైలాగ్ ఒకటి పెట్టారు. సో దానికి రీజన్ ఏంటి? అదే
నేను ఫ్యామిలీ డ్రామా అని అయితే చెప్పలేదండి. It's a love story, it's an love story, basic youthful love story అది. రెండు, ఇది విలేజ్లో, మీ శ్రీకాకుళమే కదా, మీకు తెలుసు మన ఊర్లో ఎలా ఉంటారో మనకు తెలుసు, వాళ్ళు ఎలా మాట్లాడారో, ఎలా రియల్గా ఎలా ఉంటారో అది క్యాప్చర్ చేశాను అంతే.
ఓకే, హీరో
మాట్లాడారు, ఎలా practice చేశారు?
Thank you sir. సార్ యాక్చువల్లీ ఆ డైలాగ్స్ అన్నీ సార్ తోటి చెప్పించి రికార్డ్ చేసుకొని బట్టి పట్టానండి. దాని తర్వాత విలేజ్ అక్కడ వెళ్ళిన తర్వాత విలేజెస్తో మాట్లాడడం, అలా వాళ్ళందరితోటి జోవియల్గా ఉండు అబ్జర్వ్ చేస్తూ నేర్చుకున్నాను సార్.
అదే బై హార్ట్ చేసినట్టుగా కాకుండా నేచురల్గానే ఉన్నాయి డైలాగ్స్ అవేను.
యా, అంటే ఇక్కడ డైలాగ్స్ బై హార్ట్ చేశాను, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాట్లాడిన తర్వాత నేను వాళ్ళని అబ్జర్వ్ చేసి I learned it.
Okay.
Thank you.
Shop ఏమైనా చేశారా? అక్కడ లోకల్లో ఎన్ని రోజులు మీరు వాళ్ళతో మింగిల్ అయ్యి ట్రావెల్ అయ్యారు?
ఓకే, యాక్చువల్లీ ఒకరోజు వన్ ఈవినింగ్ జస్ట్ 2-3 hours నేను ఒక షాపింగ్ మాల్కి వెళ్ళి, యాక్చువల్లీ మేము అక్కడే షూట్ చేసాం. They are very kind enough to teach me ఎలా ఫోల్డ్ చేయాలి అని అన్నీ నేర్పించారు. వాళ్ళే శారీ నేమ్స్ అన్నీ చెప్పు.